డీమార్ట్కి వచ్చి చీకు ముక్కలు తింటున్నాం చూసారా. కొరువుళ్ళని అనుకోకండి, మేము మంచోళ్ళమే. ఆకలండి, ఆకలి ఎలాంటి పనినైనా చేయించేస్తుందట. ఇదిగోండి రోడ్ సైడ్ కూర్చుని చీకు ముక్కలు తింటున్నాం. మన DMart ముందండి. డీమార్ట్కి వచ్చాము. చాలా
ఉంది కదా, షెడ్ అనుకున్నారు, అది సోలార్ ప్యానల్స్.
అవునా, సెట్ అనుకుంటున్నాను నేను.
ఒక దెబ్బకి రెండు పెట్టలు అనమాట.
అబ్బా బాగానే కనిపెట్టావు. ఇప్పుడే ఎన్నో ఏళ్ళుగా వస్తున్నాను, కనిపెట్టలేదండి. మా అబ్బాయి కనిపెట్టేసాడు. ఇంకా చీకు ముక్కలు ఒకటి 20 రూపాయలండి ఇక్కడ DMart ముందు. ముక్కలే లేవండి, 5 ముక్కలు ఎట్టాడు అంతే. అందులో ఒకటి కందనకాయ ముక్కే ఉంది చూసారా. ఇది కొరికినా కొరికడతలేదు, పీకినా పీకడతలేదు. అయినా 20 రూపాయలు ఇచ్చి కొన్నాం కదండి, గబగబా నవ్వులేసి మింగేసాం. ఇంక ఇప్పుడైతే డీమార్ట్లోకి వెళ్ళాలండి. అస్సలు ఖాళీ లేదండి. మా పిల్లేమో ఇంకా కావాలంటుంది. ఇంక సర్లే అవి తెచ్చుకో, ఇంక చీకు ముక్కలు వద్దు వేడి చేసేస్తుందని చెప్పి ఒక 20 రూపాయలు ఇచ్చానండి. పరిగెట్టుకుని వెళ్ళింది. మరి ఏం తెచ్చుకుంటుందో చూద్దాం. ఇదిగోండి ఏంటనుకుంటున్నారు ఇవి, వీటి పేరు రావట్లేదమ్మా నాకు. పాప్కార్న్ అండి, బాగుంటాయండి DMart దగ్గర పాప్కార్న్ చాలా బాగుంటాయి. ఇంకా ఇవి తినేసి ముగ్గురు 3 గోన్లు తినేసి డీమార్ట్లోకి దూరేమండి. అసలు ఖాళీ లేదండి బాబు, ఎంత జనం అండి DMart నిండానే.
అసలు ఖాళీ లేదు.
పొలోమని ఫ్రీగా ఇచ్చినట్టు అట్టుకుపోతున్నారండి. ఇదిగోండి ఏ డిస్కౌంట్లో ఉన్నాయంట. ఇంకా మా షాపింగ్ ఎలాగో ఏంటో ఏం అర్థం అవ్వలేదు. అయినా మధ్యలో దూరిపోయి మాకు కావాల్సినవి మేము తీసేసుకుని గబగబా షాపింగ్ చేసేసుకున్నామండి. ఓ చేతితో ఫోన్ అట్టుకుని వీడియో తీసుకుంటూ మాకు ఏమేం కావాలో అక్కడికే వెళ్ళి గబగబగా వీడియో తీసేసుకుని గబగబగా సామానాలు తీసేసుకుని బిల్లు వేయించుకుని బయట పడిపోదామా అనిపించిందండి. అసలు ఊపిరి ఆడతలేదండి అందులో, ఎంత జనమో. ఈ జోళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఈ జోళ్ళు చిన్న సైజ్ అండి, ఇందులో పెద్ద సైజులు ఉండవండి అస్సలు. డీమార్ట్లో 399 అండి, ఎప్పుడు చిన్నయే ఉంటాయి. ఈ బ్యాగ్ చూడండి ఎంత బాగుందో, 145 రూపాయలు అంట. అబ్బా ఇంక ఈ పిల్లలు బొమ్మలు అట్టుకుని వదలలేదండి. నేనైతే వంటగదిలోకి పీటలు లేవండి, ఇల్లు మారినప్పుడు అక్కడ వదిలేసి వచ్చేసాను పీటలు. ఒక ఆవిడ ఉంటుందిలేండి, ఆవిడకి ఇచ్చేసాను. పీటలు లేక ఇబ్బంది అయిపోతుందండి. ఓ 2 పీటలు తీసుకుందామని అన్ని పీటలు చూసానండి. ఇంతకు ముందులాగా కురసగా ఉండి పీటలు ఏమి కనపడతలేదండి, కొంచెం ఎత్తుగానే ఉన్నాయి అన్నీని. ఇంకే ఒకటి అనేసి ఓ 2 పీటలు తీసుకున్నానండి.
పీటలు అయితే కొత్తగా వచ్చినాయి అన్నమాట అండి. చాలా బాగున్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి పీటలు, భలే ఉన్నాయండి పీటలు. నాకు బాగా నచ్చినాయి, నేను తీసుకున్నాను. ఇంకా మా పిల్లకి ఆల్రెడీ ఒకటి ఉందండి ఇంట్లో స్టడీ టేబుల్. మళ్ళీ చూసి ఇది కావాలంటుంది, వద్దొద్దు అక్కడ పెట్టి చాలు అన్నాను. ఇంకోండి సెట్లో ఒకటి తీసుకున్నాం, బ్యాడ్మింటన్ కిట్, ఇదిగోండి ఇది ఒకటి. ఇంకా అలాగ బట్టల దగ్గరికి వెళ్ళాం. బట్టలు ఏం కొంటామండి, బట్టలు మాదే బట్టల షాప్ కదా, వచ్చేసాం. మళ్ళీ కిందకు వచ్చేసి ఇదిగోండి మసాలా సామానాలు తీసుకున్నాం. పోపు సామానాలు అవి తీసుకుని గబగబా బయటికి తప్పించుకుని వెళ్ళిపోయాం. ఇక్కడ జనం తక్కువే ఉన్నారులేండి మసాలా సామానాల దగ్గర. ఆ బట్టల దగ్గర బయటే ఎంత జనం ఉన్నారో చూడండి. నూనె ప్యాకెట్లు ఫ్రీగా ఇస్తే ఎలా పట్టుకుపోతారో అలా పట్టుకుపోతున్నారండి. 143 రూపాయలు ఉంది ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ నూనె ప్యాకెట్. బయట 148 రూపాయలు ఉందండి, పెద్ద ఎక్కువేం లేదు. ఇదిగోండి షాంపూలు కాడకు వచ్చాం. షాంపూలు, మాయిశ్చరైజర్లు, ఒక కొబ్బరి నూనె డబ్బా అన్నీ ఒకటి ఆడేసుకున్నామండి. ఆడేసుకుని గబగబగా తప్పించుకుని బయటకు వచ్చేసాం ఎలాగోలాగా. చూడండి ఎంత జనం ఉన్నారో, అస్సలు ఖాళీ లేదండి బాబు. ఇంకా బయటకు వచ్చేసాం. అమ్మయ్య అనిపించిందండి, ఊపిరి పీల్చుకున్నాం.